Hello అండి, welcome back to Jireh Vlogs. చాలా రోజుల తర్వాత నేను చిన్న వీడియో చేశానండి. ఈ ఫిష్ కాలువలో దొరికేవన్నమాట, చాలా చిన్న చేపలు. ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలే, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
ఇవి ఫిష్ అన్నమాట. వీటిని వెచ్చబెట్టి పంపించింది. అంటే అప్పటికప్పుడు హైదరాబాద్కి బయలుదేరితే మా బాబు, మా పెద్దక్క వీటిని క్లీన్ చేసేసి ఐస్ పెట్టడానికి వీలు కాదన్నమాట. చూపిస్తాను నేను కర్రీలో యాడ్ చేసేటప్పుడు. ఏం చేసిందంటే ఈ చేపలు ఐస్లో పెట్టట్లేదు కాబట్టి ఆ ఉప్పు కారం వేసేసి ఆనియన్ ఆయిల్ వేసేసి వీటిని వెచ్చబెట్టింది అన్నమాట. అంటే మరీ కుక్ అయిపోదు, కొంచెం ఆ కారం ఉప్పు దీనికి పట్టేటట్టుగా, అంటే పాడవకుండా అలా చేసి బాక్స్లో పెట్టి పంపించింది ఇక్కడికి. కర్రీ నేను చేస్తున్నాను, చింతకాయ పులుసు వేసి చేస్తున్నా. ఈ చేపలకి బాగుంటుంది. అంటే వాళ్ళ ఇంటి దగ్గర కాలువ ఉంటుంది కదా గోదావరి, దాంట్లో పట్టినవి అన్నమాట. సో నేనైతే ఇప్పుడు కర్రీ రెడీ చేస్తున్నా. కొంచెంగా మెంతి పొడి అండ్ జీలకర్ర పొడి వేసాను సో కాబట్టి అవి వేసాను. ఇప్పుడు నేను ఆనియన్ వేస్తాను. ఒక ఆనియన్ వేస్తాను. అయితే ఈ ఫిష్ని మనం చాలా జాగ్రత్తగా యాడ్ చేయాలి. ఆల్రెడీ ఆ కారం ఉప్పులో అది మగ్గబెట్టేసింది కాబట్టి కొంచెం మెత్తగా ఉంటాయి. పులుసు వేసి అందులో ఆ ఫిష్ జాగ్రత్తగా తీసి యాడ్ చేయాలన్నమాట ఈ ఫిష్ కర్రీకి. అంటే ఇప్పుడు అర్జెంటుగా మనం ఊర్లో అది వెళ్ళాల్సి వస్తే ఐస్ పెట్టడానికి వీలు కాకుంటే కనుక అలా ఆయిల్లో ఉప్పు కారం వేసి వెచ్చబెట్టుకొని మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళచ్చు. అలా అని అది చాలా రోజులు ఉంటుంది, ఒక 2 రోజులు ఉంటుంది, అయితే ఈవినింగ్ వరకు ఉంటుంది, పాడవు అనుకోకూడదు, పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందులో ఉండే ఆయిల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అవి పాడవ్వాలా పాడవకూడదా అనేది అన్నమాట. సో ఈ ఫిష్ పంపించింది. ఈ చిన్నవి చైనా గొరుసులు అంటారు. సో గోదావరి కాలువలో అన్నమాట. ఆ కర్రీ ఇప్పుడు నేను పులుసు పెడుతున్నా, చింతకాయ పులుసు వేసి. ఆనియన్స్ అయితే వేగిపోయి నేను కారం వేస్తున్నా. 2.5 టీ స్పూన్ వేసి, ఆల్రెడీ అందులో కారం ఉంది కాబట్టి చూసి వేస్తాను మళ్ళీ. అండ్ సాల్ట్ వేస్తున్నా, 1 టీ స్పూన్ వేసాను. ఆ ఫిష్ యాడ్ చేసిన తర్వాత దాన్ని బట్టి సరిపోకుండా మళ్ళీ వేస్తాను అన్నమాట. ఓకే, ఇప్పుడు అవి వేగిపోయాయి కదా, నేనైతే చింతపండు అదే చింతకాయ గ్రేవీ తీసి పెట్టేసుకున్నానండి. ఇది చూసారా, ఒక బౌల్లో తీసి పెట్టా, ఇది వేసేసాను. ఇది కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు నేను ఆ ఫిష్ యాడ్ చేస్తాను.
చూసారా, పులుసు అయితే మరుగుతుంది. నేను ఫిషెస్ తీసి పెట్టుకున్నాను, ఇవి ఇందులో వేసేస్తున్నా. చూసారా, ఇవి వేసేసాను. చూడండి, చేప చూపిస్తే ఇదిగో చిన్నవన్నమాట. ఇలా బాగా కుక్ అయ్యి, కొంచెం పులుసు ఎక్కువనే వేసాను, బాగా కుక్ అయ్యే వరకు కుక్ చేస్తాను. కర్రీ అయితే అయిపోయిందండి. మొత్తం ఆయిల్ పైకి వచ్చేస్తుంది చూసారా. పులుసు చిక్కబడే వరకు కూడా నేను కుక్ చేశాను. ఫిషెస్ని మాత్రం నేను డిస్టర్బ్ చేయలేదు. చూసారా, పీస్ పీస్ కాలేదు అసలు. మనం ఎంత జాగ్రత్తగా వీటిని కలుపుకుంటే అంత బాగుంటాయి. సో కర్రీ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. పులుపు అన్నీ సరిపోయాయి, చాలా బాగుంది.
Thanks for watching. Please subscribe my channel, like and share. Thank you.